పక్షాన మేము వెళ్ళి ప్రభుత్వాలను గడవడం జరిగింది. అప్పుడు కూడా మాకు న్యాయం జరగలేదు. ఇప్పుడున్న వైఎస్ఆర్ పార్టీ క్రైస్తవులకు సమాధుల తోటలు ప్రతి గ్రామానికి ఐదు ఎకరాలు పది ఎకరాలు ఇస్తామని చెప్పారు. ఎమ్మెల్యే క్యాండిడేట్లారా, మా క్రైస్తవుల పక్షాన మీరు ఓట్లు అడగడానికి వస్తే ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ప్రత్యేక క్రిస్టియన్ మైనారిటీ మినిస్టర్ మాకు కావాలి. ఎందుకంటే ఒక బోర్డు తరఫున ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో క్రైస్తవుల పాత్ర పైన డిస్కషన్ చేయడం జరిగింది. మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్రైస్తవ ఓటర్లుగా ఉన్న మేము ఇప్పటి వరకు కేవలం ఓటర్లుగానే వాడబడుతున్నాము. మా క్రైస్తవులకు రావాల్సిన హక్కులు కానీ నిధులు కానీ ఇంతవరకు మాకు ఏ పార్టీ నుంచి రాలేదు. గత ఎన్నికల్లో టీడీపీ పార్టీ గెలిచినప్పుడు మేము క్రైస్తవుల పక్షాన మేము వెళ్ళి పక్షాన మేము వెళ్ళి ప్రభుత్వాలను గడవడం జరిగింది. అప్పుడు కూడా మాకు న్యాయం జరగలేదు. ఇప్పుడున్న వైఎస్ఆర్ పార్టీలో క్రైస్తవుల పక్షాన న్యాయం జరుగుతుందని ఆశతో మేము అందరూ గెలిపించుకున్నాము. ఇప్పుడు కూడా మాకు సరైన న్యాయం జరగలేదు అనుకుంటున్నాం. మేము మేము ఏ పార్టీలకు సంబంధం లేకుండా మా క్రైస్తవులకు ఈ ఎలక్షన్లలో ఏం చేస్తారు మీరు అనే ఒక స్వచ్ఛమైన హామీ తీసుకొని ఓటేయాలనుకుంటున్నాము. కాబట్టి క్రైస్తవులముగా ఉన్న మేము మా ఏరియాలో మా కాన్స్టిట్యున్సీలలో నిలబడే ఎమ్మెల్యేల గారికి మా సమస్యలను మీ పార్టీ మేనిఫెస్టోలో పెడితే అప్పుడు మీకు మేము ఓటేసి మీకు సహకరిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలు అన్నింటినీ మేము డిమాండ్ చేస్తున్నాము. ఏ రాజకీయ పార్టీలు క్రైస్తవుల ఓట్లు లేదా ఎస్సీ క్రైస్తవుల ఓట్లు లేదా బీసీసీగా కన్వర్ట్ అయిన క్రైస్తవుల ఓట్లు కావాలని మీరు కోరుకుంటున్నారో ఆ క్రైస్తవులకు సముచిత న్యాయం చేయాలని మేము వేడుకుంటున్నాం. మేము ఇప్పటి వరకు క్రైస్తవులుగా ఉన్న మేము మాకు బాప్టిజం ఘాట్లు లేవు. క్రైస్తవులకు గత ఎలక్షన్లలో మీరు ఇచ్చిన హామీలలో ప్రతి ఏరియాలో మేము ఒక బాప్టిజం ఘాట్ కట్టిస్తున్నారు, క్రైస్తవుల కమ్యూనిటీ హాల్ కట్టిస్తామని చెప్పారు, క్రైస్తవులకు చట్టసభల్లో న్యాయం కల్పిస్తామని చెప్పారు, చిన్న చిన్న పోస్టులు ఇస్తామని సహకరిస్తామని చెప్పారు. కానీ ఇచ్చిన పోస్టులు కూడా విలువ లేకుండా చేశారు. క్రైస్తవులకు సమాధుల తోటలు ప్రతి గ్రామానికి ఐదు ఎకరాలు పది ఎకరాలు ఇస్తామని చెప్పారు. ఇంతవరకు ఎటువంటి వర్తించలేదు. పాస్టర్లకు గౌరవ వేతనము ఐదు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ ఉన్న పాస్టర్లు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నలభై ఐదు వేల మంది మీ గవర్నమెంట్ లెక్క ప్రకారమే రిజిస్టర్డ్ చర్చీలు, ఇంకో యాభై వేల మంది అన్రిజిస్టర్డ్ పాస్టర్స్. సో మేము తొంభై వేల మంది ఉన్నాము. తొంభై వేల మందిలో కేవలము పదిహేను వేల మంది చూయించి పదమూడు వందల మంది పదమూడు వందల యాభై మందికే గౌరవ వేతనం వస్తుంది.
సో రాష్ట్రంలో ఉన్న ఏ డినామినేషన్ అయినా ఉండనివ్వండి, ఏ పాస్టర్ అయినా ఉండండి, పాస్టర్లు, సేవకులు, క్రైస్తవులు ఏకమై మనకు రావాల్సిన ఏవైతే బెనిఫిట్స్ ఉన్నాయో వాళ్ళని ఇప్పించే విధంగా, మనకు రావాల్సిన బెనిఫిట్స్ మనకు కావాల్సిన విధంగా మన అవసరాలను వాళ్ళ మేనిఫెస్టోలో పెడితే మనం వాళ్ళకు ఓటు వేద్దాము. వాళ్ళు ఖచ్చితమైన హామీ మనకి ఇవ్వాలి క్రైస్తవులకు. మేము మీ సంఘాల పైన దాడి జరగకుండా మేము చూసుకుంటాం, మేము మీ క్రైస్తవులకు న్యాయం ఉంటాం, మీ క్రైస్తవ చర్చిల దగ్గర మీ సెక్యూరిటీ ఇస్తాం, లేదా మీ మీకు మీ క్రైస్తవులకు హిందువులకు మధ్య చిచ్చు పెడుతున్న రాబందులను మేము వేటాడతాము, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఐక్యంగా ఉండేలాగా మేము చూసుకుంటాము అనే ఒక నమ్మకాన్ని మాకు కలుగజేయాలి. క్రైస్తవులు చాలా మంది వెనుకబడిన వారు, ఎస్సీ ఎస్టీ బీసీలు చాలా మంది క్రైస్తవులు చేరారు. వాళ్ళు వాళ్ళ పరిస్థితులను బట్టి, వాళ్ళ ప్రభావాన్ని బట్టి దేవుని నమ్ముకురు, వాళ్ళు చర్చిల్లో సంఘాల్లో వచ్చి చేరి వాళ్ళు క్రైస్తవులుగా మారడం జరిగింది. అంతే తప్ప ఎవరు ఎక్కడ రా ఏ రాష్ట్రంలో కానీ దేశంలో బలవంతం మత మార్పిడి చేయలేదు, చెయ్యరు కూడా. ఒక పార్టీ అధ్యక్షుడు నేను ఒక స్టేట్మెంట్ చూశాను, రాష్ట్రంలో సామూహిక మత మార్పిడి జరుగుతున్నాయని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇది ఒక అధ్యక్షుడు ఇచ్చిండు. అది తప్పు. సామూహిక అనే పదాన్ని మీరు వాడొద్దు, మేము దీన్ని ఖండిస్తున్నాం. ఎక్కడ సామూహిక అంటే లక్షల మందిని వేల మందిని తీసుకెళ్లి బాప్టిజం ఇచ్చి మత మార్పిడి చేస్తే దాన్ని సామూహిక అంటారు. ఎవరైనా ఇష్టంగా వచ్చి మతం పుచ్చుకుంటే దాన్ని సామూహిక అనరు. కాబట్టి దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిలబడబోతున్న ఎంపీ ఎమ్మెల్యే క్యాండిడేట్లారా, మా క్రైస్తవుల పక్షాన మీరు ఓట్లాడడానికి వస్తే ఖచ్చితంగా మేము మీకు జవాబు చెప్తాము. మీ మా సమస్యలు, మా మనవిలు మీ కాన్స్టిట్యున్సీలో ఉన్న మీ సమస్యలను మీ మేనిఫెస్టోలో పెట్టండి. ఏ మేనిఫెస్టోలు, ఏ కాన్స్టిట్యున్సీ మేనిఫెస్టోలు ఆ కాన్స్టిట్యున్సీ సపరేట్ తయారు చేయండి. రాష్ట్రాన్ని మొత్తం పూర్తిగా అవగాహన తీసుకొని రాష్ట్రం మొత్తానికి ఒకటే మేనిఫెస్టోలు పెడితే అది న్యాయం కాదు. ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక మేనిఫెస్టో కావాలని మేము డిమాండ్ చేస్తున్నాము. క్రైస్తవులకు కూడా చట్టసభల్లో మీరు మాకు అవకాశాలు కల్పించాలి. ప్రతి పార్టీ మమ్మల్ని ఒక శాతం రెండు శాతంగా చూపిస్తున్న మీరు మా శాతాన్ని మీరు గమనించి, ఎందుకంటే జనగణ పునర్జనగణ అనేదో మీరు స్టార్ట్ చేసారు, అందులో మా పాలసీ మా మేము ఏందో తెలిసింది, మా మా సత్తా ఏందో తెలిసింది మీకు. కాబట్టి మీరు ప్రతి పార్టీ రాజకీయంగా క్రైస్తవులకు అవకాశాలు కల్పిస్తూ ఇప్పటి వరకు మీ పార్టీలు చేస్తున్న క్రైస్తవులే, మీకోసం పనిచేస్తున్న క్రైస్తవులకే కనీసం మీరు ఛాన్స్ ఇవ్వండి. కొత్తగా మమ్మల్ని తీసుకోకండి. మీ రాజకీయ పార్టీ కోసం మీకోసం పనిచేస్తున్న క్రైస్తవ నాయకులు, మీ పార్టీలో ఉన్న నాయకులకే ఈ ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి. ఒక్కొక్క పార్టీ కనీసం ఒక మూడు నాలుగు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చినా కానీ మూడు పార్టీలు నాలుగు పార్టీలు పన్నెండు ఎనిమిది పద్దెనిమిది సీట్లు అవుతాయి. అందులో మేము ఒకరమో ఇద్దరమో కలిసి మా గొంతుకను మా బాధను మేము అసెంబ్లీలో చెప్పుకోవడానికి మా సమస్య ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ప్రత్యేక క్రిస్టియన్ మైనారిటీ మినిస్టర్ మాకు కావాలి. ఎందుకంటే ఒక మైనారిటీ మినిస్టర్ ఇచ్చి అందులో మమ్మల్ని గుంపులో గోవిందంలా చూస్తున్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయే ఏ ఎలక్షన్లు ఎవరు గెలిచినా సరే వాళ్ళ మేనిఫెస్టోలో రాసుకోవాలి. ఖచ్చితంగా క్రిస్టియన్ మైనారిటీ మినిస్టర్ని మాకు ఏర్పాటు చేయాలి. ప్రతి క్రైస్తవునికి చట్టసభల్లో ఎంపీ ఎమ్మెల్యేలుగా మాకు ఛాన్స్ ఇవ్వాలి, అవకాశం కల్పిస్తూ మమ్మల్ని ప్రోత్సహించాలి. మేము మీ ఓటు బ్యాంక్గా ఉంటాం, మీకు అండగా ఉంటాం. కానీ మమ్మల్ని విచ్ఛిన్నంగా చేసి మమ్మల్ని లైట్ తీసుకొని క్రైస్తవులు ఏం చేయలేరు ఏం చేయలేరు అంటే మా ఓటు ద్వారా మీకు సమాధానం చెప్పబోతున్నాం. క్రైస్తవుల ఐక్యత హైదరాబాద్లో కాదు, ఆంధ్రప్రదేశ్ మొత్తంలో పూర్తిగా వర్ధిల్లే విధంగా మేము పనిచేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులందరికీ మనవి చేస్తున్నాం, మీ దగ్గరికి ఎవరైనా వస్తే మనం మేనిఫెస్టోలు చూపించండి, మన సమస్యలను ప్రభుత్వాన్ని తెలియజేస్తూ అక్కడ వస్తున్న పార్టీలు తెలియజేస్తూ మా సమస్యలు తీరుస్తారని ఒక పక్క నమ్మకాన్ని ఒక హక్కు తీసుకున్న తర్వాతనే మనం వాళ్ళకు ఓటు వేద్దాం. మన ఓటును జాగ్రత్తగా మనం కాపాడుకుందాం. క్రైస్తవుల ఓటు బ్యాంకును వేస్ట్ కాకుండా, వృధా కాకుండా మనం ఈసారి ఎలక్షన్లో నమ్మకమైన నాయకులను, మన క్రైస్తవ నాయకులను మనం ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్దామని ఈ సభాముఖంగా, ఈ పత్రికా సభాముఖంగా తెలియజేస్తున్నాం.